హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలామంది రైతు బంధుకి సంబంధించి మెయిన్గా అడుగుతున్న డౌట్ ఏంటి అంటే, అన్న మాకు ఆరు ఎకరాల పట్టా కలిగి ఉన్నది, ఇప్పటివరకు రైతు బంధు రాలేదు, అసలు రైతు బంధు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలాగే పది ఎకరాల వరకు సంబంధించి కూడా రైతు బంధు గురించి ఉన్నతాధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు ఏం చెప్తున్నాడు అనేది ఈ వీడియోలో మీకు క్లుప్తంగా సమాచారం అందించబోతున్నాను. సో మీరు కూడా వీలైతే వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేయండి. సో ఉన్న సమాచారం, నేను మీకు చెప్పబోయే సమాచారం ఇప్పుడు ఏదైతే ఉందో అది సో సంబంధిత అధికారుల ద్వారా స్వీకరించి, అలాగే సంబంధిత అధికారులతో పాటు మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పటి వరకు దానిపైన ఇచ్చిన వివరణ ఏంటి అనేది మీకు నేను వివరించబోతున్నాను. కాబట్టి మీరు ఆలోచన చేసి వీడియోని విని సో మీరు దాన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటారు అనేది మీరు ఖచ్చితంగా విశ్లేషణ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వీడియోలోకి వెళ్తున్నాను. సో అదేంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుపై సీలింగ్ విధానం ఉన్నదా ఇప్పటి వరకు అంటే మాత్రం సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు మంత్రులు కూడా ఏం చెప్తున్నారంటే, ఇప్పటి వరకు రైతు బంధు విషయంలో మేము సీలింగ్ విధానం కావచ్చు, కట్ చేయడం కావచ్చు, అలాంటిది ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు. అది ఏ నిర్ణయం తీసుకున్నా అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నాయకులతో చర్చించిన తర్వాతే, అసెంబ్లీ ఆమోదం తర్వాతే ఆ సీలింగ్ విధానంపై నిర్ణయం ఉంటుంది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా చాలా ప్రెస్ మీట్లలో చెప్పారు. ఇక రెండో అంశానికి విషయానికి వచ్చేసినట్లయితే, ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు ఇస్తాం, రైతు భరోసా ఇస్తాం అనేది ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది అంటే మాత్రం ఖరీఫ్ సీజన్లో ఈ యొక్క కొత్త పథకానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీకారం చుట్టబోతుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ ఏ విధంగా అయితే రైతు బంధును ఇచ్చాడో అదే రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొదటి దఫాలో ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఐదు ఎకరాల వరకు రైతులకి దాదాపుగా ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసింది. దాదాపుగా తొంభై మూడు శాతం మంది రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ అయినట్లుగా తెలుస్తుంది. ఇక మిగతా ఏడు శాతం మంది రైతులకి సంబంధించి కూడా సో జమ చేస్తామని చెప్పేసి గతంలో తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, జూపల్లి కృష్ణారావు గారు కావచ్చు, అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వ్యాఖ్యలు చేసిన సందర్భాలను మనం గతంలో చూసుకున్నాం. కాబట్టి రైతు బంధుకి సంబంధించి మాత్రం ఇప్పటి వరకు అఫీషియల్గా సో కట్ ఆఫ్ అనేది ఉన్నది అనేది అయితే లేదు. కాబట్టి రైతు బంధు పది ఎకరాల వరకు కూడా రైతుల ఖాతాలలో జమ కావడానికి అవకా అవకాశం ఉంది అని కూడా గతంలో మంత్రులు చెప్పారు. ఇదే సమాచారాన్ని మీకు తెలియజేయబోయినాను. సో అన్న మరి ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి అడిగితే మాత్రం ఈ ఈ ప్రశ్నకు సంబంధించిన సమాధానం అయితే నా వద్దలేదు. ఎందుకంటే గతంలో రైతు బంధు విషయానికి సంబంధించి కేవలం ఐదు ఎకరాలు ఇవ్వడానికే మూడు నెలల నుండి నాలుగు నెలల సమయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా ఎక్కువ పంట కలిగిన రైతులు, పట్టా కలిగిన రైతులు ఆలోచన చేయాలి అని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే సమాచారాన్ని మీ మిత్రులకు కూడా వాట్సాప్లలో షేర్ చేసి సో తాజాగా ఉన్న అప్డేట్స్ గురించి తెలియజేయండి. అలాగే రుణమాఫీ కావచ్చు, పంట నష్ట పరిహారానికి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, అలాగే క్రాప్ లోన్లకి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కూడా వస్తున్నాయి. సో ఆ రుణమాఫీలకి సంబంధించిన అప్డేట్స్, అలాగే రైతు భరోసాకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కూడా రాబోయే వీడియోలలో చెప్తాను. మిస్ కావద్దనుకుంటే ఫాలో అవుతుండండి.